Hello all, welcome back to Science Feeds. TG CPGET 2025 online certificate verification అయితే స్టార్ట్ అయింది కదా. అయితే M.Ed అండ్ M.PEd కోర్సెస్కి సర్టిఫికేట్ వెరిఫికేషన్ స్టార్ట్ అయిందా లేదా అని చెప్పి చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. అండ్ ఇంకా కొంతమంది అయితే మేము ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ సబ్మిట్ చేసినాము, మాది ఇంకా అప్రూవ్డ్ కాలేదంటున్నారు, ఎవరైతే M.Ed అండ్ M.PEd వాళ్ళు. అసలు ఇక్కడ విషయానికి వస్తే M.Ed అండ్ ఎంపెడ్కి ఇంకా ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ స్టార్ట్ కాలేదు. ఓన్లీ అదర్ కోర్సెస్. దీని కింద అదర్ కోర్సెస్ కనిపిస్తుంది. సో అదర్ కోర్సెస్ పైన క్లిక్ చేస్తే మీకు ఇక్కడ ఇట్లా "Apply for online certificate verification" అని చూపిస్తుంది. ఇది ఎవరికి? M.Ed అండ్ M.PEd కోర్సెస్ వాళ్ళకి కాదు. ఆర్ట్స్ వాళ్ళు, సైన్స్ వాళ్ళు ఉన్నారు కదా, ఆర్ట్స్, కామర్స్, సైన్స్, సో వీళ్ళకి. అండ్ అంతేగాని ఇక్కడ మీరు M.Ed అండ్ M.PEd పైన ఒకసారి క్లిక్ చేసి చూడండి. సో మీకు ఇక్కడ ఇట్లా డిస్ప్లే అవుతుంది చూడండి ఒక్కసారి. ఇదిగో, "Admissions for M.Ed and M.PEd programs will be conducted at a later date. Please stay tuned for official notifications." So ప్రస్తుతానికి M.Ed వాళ్ళకు, M.PEd వాళ్ళకు ఇంకా ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ కాలేదు. మరి ఎప్పుడు స్టార్ట్ చేస్తారు అంటే, ఇప్పుడు అదర్ కోర్సెస్ వాళ్ళకి ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అవుతుంది కదా ప్రాసెస్. So first phase. So ఈ ఫస్ట్ ఫేజ్ అయిపోయిన తర్వాత వీళ్ళకి సీట్ అలాట్మెంట్ అవుతుంది కదా. So first phase web options పెట్టుకున్న తర్వాత, సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత మళ్ళీ సెకండ్ ఫేజ్ కోసం వీళ్ళు స్కెడ్యూల్ రిలీజ్ చేస్తారు. సెకండ్ ఫేజ్కి మళ్ళీ స్కెడ్యూల్ రిలీజ్ చేస్తారు. అందులో ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఉంటుంది, స్టెప్స్ ఉంటాయి, ఏ ఏ డేట్స్లో ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇదిగో ఇట్లా ఫస్ట్ ఫేజ్కి రిలీజ్ చేసినట్టు మళ్ళీ సెకండ్ ఫేజ్కి కూడా ఇట్లా స్కెడ్యూల్ రిలీజ్ చేస్తారు. ఈ స్కెడ్యూల్లో వాళ్ళు పెడతారు అన్నట్టు, M.Ed అండ్ M.PEd కోర్సెస్ వాళ్ళు ఈ సెకండ్ ఫేజ్లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకుని, ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకుని, వెబ్ ఆప్షన్స్ ఈ ఈ డేట్స్లో పెట్టుకోవచ్చు అని వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేస్తారు. ఓకేనా? సో ఇప్పటికే కొంతమంది పొరపాటున అదర్ కోర్సెస్ పైన క్లిక్ చేసి, వాళ్ళు అదర్ కోర్సెస్లో M.Ed అండ్ M.PEd వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుని, ఫీ పేమెంట్ చేసి, ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ సబ్మిట్ కూడా చేసిర్రు. సో ఎవరైతే అట్లా చేసిర్రో మీవి మ్యాక్సిమం వెరిఫై అండ్ అప్రూవ్ అయితే ఇంతవరకు కాలేదు. అండ్ మీవి వెరిఫై అండ్ అప్రూవ్ చెయ్యరు కూడా, ఎందుకంటే ఇది only for other courses and M.PEd, M.Ed వాళ్ళకి కాదు. సో ఇప్పుడు ఎవరైతే ఇట్లా online certificate verification other courses పైన క్లిక్ చేసి M.Ed అండ్ M.PEd వాళ్ళు సబ్మిట్ చేసిర్రో మీ సర్టిఫికేట్స్, సో ఇప్పుడు వీళ్ళు అడుగుతున్న మేజర్ డౌట్ ఏంటంటే, మేము ఆల్రెడీ ఫీ పేమెంట్ చేసినాము, ఆల్రెడీ ఫీ పేమెంట్ చేసినాము అండ్ ఇప్పుడు సర్టిఫికేట్స్ కూడా సబ్మిట్ చేసినాము. సో ఇప్పుడు ఈ అప్లికేషన్ని కన్సిడర్ చేయకుండా మళ్ళీ సెకండ్ ఫేజ్లో మళ్ళీ అమౌంట్ పే చేసి మళ్ళీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోవాలని అడుగుతున్నారు. సో మీరు వెంటనే ఇప్పుడు ఏం చేయండి అంటే, సిపిగెట్ సైట్లో ఇదిగో ఇట్లా కింద బ్లూ కలర్లో ఈమెయిల్ సపోర్ట్ అని ఉంటుంది. ఓకే, ఆ ఈమెయిల్ సపోర్ట్ పైన క్లిక్ చేసి మీ hall ticket number and password enter చేసి లాగిన్ అవ్వండి. ఓకే, సో ఇప్పుడు ఇక్కడ మీరు ఏం చేయండి అంటే, సిపిగెట్ వాళ్ళని మీరు రిక్వెస్ట్ చేయండి, మేము ఇట్లా చేసినాం, కన్సిడర్ చేయండి అని రిక్వెస్ట్ చేయాలి. సో మీరు లాగిన్ పైన క్లిక్ చేయగానే మీకు ఇదిగో ఇట్లా సైట్ ఓపెన్ అవుతుంది. ఓకే, ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఈ పేజ్లో మీ hall ticket number and name, email ID అన్నీ కనిపిస్తాయి. దీని కింద టైప్ అని కనిపిస్తుందా? సో ఇక్కడ మీ ఇష్యూ ఏంటి? సో మీరు రిక్వెస్ట్ చేస్తున్నారు. సో ఇక్కడ రిక్వెస్ట్ అని పెట్టండి టైప్ పైన క్లిక్ చేసి. అండ్ ఆ తర్వాత కేటగిరీ. సో మీ కేటగిరీ ఏంటి? ఇక్కడ యాక్చువల్గా మీకు ఏ కేటగిరీ కిందకి రారు మీరు, ఎందుకంటే ఇక్కడ ఇది ఓన్లీ ఏదైనా ఇన్కమ్ సర్టిఫికేట్లో మిస్టేక్ ఉన్నా, క్యాస్ట్ సర్టిఫికేట్లో ఏదైనా మిస్టేక్ ఉన్నా ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకొని అప్లోడ్ చేయొచ్చు. అయితే ఇక్కడ మీరు టైప్ పైన క్లిక్ చేయండి, కేటగిరీ పైన క్లిక్ చేయండి. ఇక్కడ మీకు ఇట్లా సర్టిఫికేట్స్ అని చూపిస్తుంది. So income, education certificate, local area, minority, దీని కిందకి ఏ దాని కిందకి మీరు రారు. సో మీరు వెంటనే ఏం చేయండి అంటే ఈ కేటగిరీ, సబ్ కేటగిరీ అన్న ఈ ఆప్షన్స్ వదిలిపెట్టి కింద సబ్జెక్ట్ అని కనిపిస్తుందా మీకు లెఫ్ట్ హ్యాండ్ సైడ్? సో ఆ సబ్జెక్ట్ పైన క్లిక్ చేయండి. సబ్జెక్ట్ పైన క్లిక్ చేసి అక్కడ ఎంటర్ చేయండి, టైప్ చేయాలి మీరు. సో ఇట్లా నాది M.Ed course లేదా M.PEd course. So మాకు ఇంకా యాక్చువల్గా మేము ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ స్టార్ట్ అయింది అనుకొని అదర్ కోర్సెస్లోకి వెళ్ళి సో మేము రిజిస్ట్రేషన్ చేసినాం, ఫీ పేమెంట్ చేసినాము. ఓకే, రిజిస్ట్రేషన్ చేసినాం, ఫీ పేమెంట్ చేసినాం అండ్ అప్లికేషన్ సబ్మిట్ కూడా చేసేసినాము. ఇప్పుడు ఎట్లా మరి మాది ఇంకా వెరిఫై కాలేదు, అప్రూవ్ కాలేదు. సో ఈ అప్లికేషన్ని కన్సిడర్ చేయండి అని వాళ్ళకు మీరు ఇక్కడ రిక్వెస్ట్ చేయండి టైప్ చేసి, ఓకేనా? అండ్ మెసేజ్ చేయండి. సో సబ్జెక్ట్లో ఇష్యూ ఏంటో సింపుల్గా చెప్పేసి కింద మెసేజ్ అని కనిపిస్తుంది కదా, ఈ మెసేజ్లో మీరు మొత్తం టైప్ చేయండి, విషయాన్ని మొత్తాన్ని టైప్ చేసి సో మేము ఇప్పుడు చేసిన అప్లికేషన్ని ఈ సబ్మిషన్నే కన్సిడర్ చేయండి అని రిక్వెస్ట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఈ అప్లికేషన్ని కన్సిడర్ చేయకుండా మళ్ళీ మీరు M.Ed and M.PEd counselling second ఫేజ్లో స్టార్ట్ అయితే మళ్ళీ దానికి కూడా రిజిస్ట్రేషన్ చేసుకుని మళ్ళీ ఫీ పేమెంట్ చేయాలి అంటే ఇక్కడ ఒక 200 250 రూపీస్, మళ్ళీ అక్కడ ఒక 200 250 రూపీస్, అంటే దాదాపు ఒక 500 రూపీస్ మీకు లాస్, అంటే ఇంకో 250 రూపీస్ లాస్ మీకు. సో ఒక్కసారి చేయాల్సిన రిజిస్ట్రేషన్ మీరు 2 సార్లు చేస్తే ఒకసారి అమౌంట్ వేస్ట్ అయిపోతాయి కదా. సో అట్లా డబ్బులు నష్టం కాకుండా ఉండాలి అనుకుంటే మీరు ఈ రిక్వెస్ట్ చేయండి. అండ్ ఇక్కడ అటాచ్మెంట్ కనిపిస్తుంది కదా, సో ఈ అటాచ్మెంట్స్లో మీరు ఏం చేయండి అంటే మీ సిపిగెట్ డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో లాగిన్ పేజ్ ఉంటుంది కదా, సో లాగిన్ పేజ్లో అన్ని లాగిన్ డీటెయిల్స్ ఉంటాయి కదా, hall ticket number, rank, date of birth and ఇంకోటి ఇది సబ్మిట్ లాగిన్ క్లిక్ చేసిన తర్వాత మీకు మళ్ళీ పాస్వర్డ్ ఉన్న ఇంకొక లాగిన్ పేజ్ వస్తుంది. సో ఆ పాస్వర్డ్ కూడా కనిపించేట్టు టైప్ చేసి ఇక్కడ అటాచ్మెంట్స్లో ఆ స్క్రీన్ షాట్స్ ఏవైతే ఉంటాయో లాగిన్కి సంబంధించిన లాగిన్ డీటెయిల్స్ ఉన్న స్క్రీన్ షాట్స్ ఈ అటాచ్మెంట్లో మీరు అప్లోడ్ చేయండి. అటాచ్మెంట్ 1 అండ్ 2లో, అటాచ్మెంట్ 1లో hall ticket number, date of birth ఉన్న ఆ లాగిన్ పేజ్ స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ అటాచ్మెంట్ 2లో మీ పాస్వర్డ్ ఉన్న స్క్రీన్ షాట్ అది కూడా పెట్టేసేయండి. సో లాస్ట్ ఈ రెండు అప్లోడ్ చేసిన తర్వాత లాస్ట్లో ఫైనల్ సబ్మిట్ అయితే నొక్కండి. చెప్పలేము సిపిగెట్ వాళ్ళు మీ రిక్వెస్ట్ని కన్సిడర్ చేసి మీరు ఇప్పుడు అదర్ కోర్సెస్లోకి వెళ్ళి చేసుకున్న రిజిస్ట్రేషన్ని ఒకవేళ కన్సిడర్ చేస్తే చేయొచ్చు, చేస్తే మాత్రం మీరు మళ్ళీ సెకండ్ ఫేజ్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. అండ్ వాళ్ళు మీకు రెస్పాండ్ అవుతారు సిపిగెట్ వాళ్ళు. ఇప్పుడు మీరు ఇది ఏదైతే పెడుతున్నారో సో ఇది మీకు వాళ్ళ మెయిల్కి వెళ్తుంది, సిపిగెట్ వాళ్ళ అఫీషియల్ మెయిల్ ఐడికి మీ రిక్వెస్ట్ వెళ్తుంది. సో వాళ్ళు మీ మెయిల్ని కన్సిడర్ చేసి మీ రిక్వెస్ట్ని కన్సిడర్ చేసి ఐదర్ ఎస్ are no, మీరు ఫస్ట్ టైం చేసుకున్న రిజిస్ట్రేషన్ మేము కన్సిడర్ చేస్తామని లేదా కన్సిడర్ చేయమని ఏదో ఒకటైతే మీకు మళ్ళీ మెయిల్ ద్వారా రెస్పాండ్ అయితే అవుతారు. సో మీరు ఇంతకుముందు ఇచ్చిన మెయిల్ ఐడి ఏదైతే ఉందో ఆ మెయిల్ ఐడిని చెక్ చేస్తూ ఉండండి. ఇది సబ్మిట్ చేసిన తర్వాత చెక్ చేస్తూ ఉండండి. ఓకేనా? మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి science feeds. No noise, only voice.